ముందుగా అందరికీ సుమన్ టీవీ అలాగే N95 news viewers అందరికీ మా పోలీస్ నమస్కారాలు. అలాగే మీ ప్రస్తుతం చూస్తున్నట్లయితే నేరరహిత సమాజంలో ఈ సీసీటీవీ కెమెరాలు అనేది చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటాయని మనందరికీ తెలిసిన విషయమే. జిల్లా ఎస్పీ శ్రీ శరత్ చంద్ర పవార్ ఐపీఎస్ సార్ ఆధ్వర్యంలో మన వన్ టౌన్ పట్టణ పరిధిలో అన్ని కాలనీలలో, అన్ని ఎస్టాబ్లిష్మెంట్స్లలో సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని అవగాహన సదస్సులు పెట్టడం జరిగింది. చాలా మంది పబ్లిక్ కి అవగాహన కల్పించడం జరిగింది. దీని ద్వారా కలిగే ప్రయోజనాలు చాలా ఉన్నాయని అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా ఈ సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవడం ద్వారా చాలా వరకు దొంగతనాలు అనేవి కంట్రోల్ అయినవి, జరగడం లేదు. అలాగే అయిన దొంగతనాలని వెంటనే సీసీటీవీ కెమెరాల ద్వారా డిటెక్ట్ చేయడం జరుగుతుంది, నేరస్తుని పట్టుకోవడం జరుగుతుంది, పోయినటువంటి సొత్తును కూడా రికవరీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వన్ టౌన్ పరిధిలో గతంలో జరిగినటువంటి సెన్సేషనల్ కేసులు కావచ్చు, మర్డర్ కేసులు కావచ్చు, రోడ్ యాక్సిడెంట్లలో కావచ్చు, ఈ దొంగతనాలు కావచ్చు, ఈ సీసీటీవీ కెమెరాలో ఉన్నటువంటి దొరికినటువంటి సాక్ష్యము కోర్టుకి మెయిన్ ఎవిడెన్స్ లాగా పనిచేసింది. అలాగే ముఖ్యమైన పండుగలు, జాతరలు, ర్యాలీలు, చాలా వరకు బందోబస్తులు నిర్వహించే వాటన్నిటి కూడా ఈ సీసీటీవీ కెమెరాల ద్వారా మాకు ఈజీ అవుతుంది. అలాగే సీసీటీవీ కెమెరాలు ఉండడం వలన ఎవరైనా సరే ఆ కెమెరా ఉందంటే అక్కడ నేరం చేయాలనుకునే వాళ్ళు కూడా కెమెరా ఉందని భయపడతారు. సో ప్రివెన్షన్ లాగా ఇది మంచి పనిచేస్తుంది. మరొకసారి ఈ నల్గొండ పట్టణ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రతి కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు కావచ్చు, లేదా ఇల్లు నిర్మాణంలో ఉన్న వాళ్ళు కావచ్చు, లేకపోతే ఆల్రెడీ కట్టుకున్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే సీసీటీవీ కెమెరా అనేది తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలని ఆశిస్తున్నాము. దీని ద్వారా ఏమవుతుందంటే మొబైల్కి మనం కనెక్ట్ చేసుకోవడం వల్ల ఆ చుట్టుపక్కల ఎవరైనా తిరుగుతున్నట్లయితే వెంటనే మోషన్ సెన్సార్ ద్వారా నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ రాగానే మీరు చూసి మాకు కంప్లైంట్ చేయొచ్చు. కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చినట్లయితే ఏమంటే మేము వాళ్ళని పట్టుబడి చేసి విచారిస్తే ఎవరైనా దొంగలు కూడా బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేసుకుంటారని ఆశిస్తున్నాము. ఆ సీసీటీవీ కెమెరా అనేది మీకు, మీ కుటుంబానికి భద్రత కల్పిస్తుందని ఆశిస్తున్నాం. ఒక సీసీటీవీ కెమెరా అనేది 100 మంది పోలీస్ సిబ్బందితో సమానమని తెలుసు. అది మనకు తెలిసినటువంటి విషయాలే. అది ఎప్పుడు కూడా 24/7 పనిచేస్తుంటుంది. ఇప్పుడు కొత్తగా సోలార్ కెమెరాస్ కూడా రావడం జరుగుతుంది. దానికి ఎలాంటి విద్యుత్ అవసరం లేదు. సింపుల్గా అది ఎవిడెన్స్ని ట్యాంపర్ చేయదు, లేదంటే ఏదన్నా నిజాన్ని అబద్ధం చేయదు, అబద్ధాన్ని నిజాన్ని చేయదు. అది ఒక మంచి ఎవిడెన్స్ లాగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ సీసీటీవీ ద్వారా ఎన్నో లాభాలు ఉన్నాయి కాబట్టి వాటిని ఏర్పరచుకొని నేరరహిత సమాజ స్థాపనకు కృషి చేయాలని కోరుతున్నాం. Thank you.